Deputy C M Pawan Kalyan గారు ఎక్కడున్నారు? నిన్నటి నుంచి ఏ ఛానల్లో చూసినా ఇవే కథనాలు. ఇందులో అసలు మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటి అంటే, అఫ్కోర్స్ విపత్తు అనేది వచ్చింది, విజయవాడ మొత్తం మునిగిపోయింది, చుట్టుప్రక్క ప్రాంత ప్రజలు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అక్కడ ఇవన్నీ జరుగుతూ ఉన్న తరుణంలో Pawan Kalyan గారు ఎక్కడున్నారు? అసలు సడన్గా మొత్తం కూడా Pawan Kalyan గారి మీదకి డైవర్ట్ చేసేసారు. ఎందుకు చేశారు ఏంటి? అసలు Pawan Kalyan గారు కావాలనే ఈ విపత్తుల నుంచి తప్పించుకున్నాడు, ఆయన కావాలని బయటికి రావట్లేదు అని అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. ఆశ్చర్యం వేసింది నాకు యాక్చువల్గా. ఎందుకంటే Pawan Kalyan గారు ఎటువంటి వ్యక్తి, ఆయన సమస్యల పైన ఎలా పోరాడేవాడు, ఇప్పుడు సమస్యలు వస్తే దాన్ని ఎలా పరిష్కరించాలనే ప్రయత్నం చేస్తున్నవాడు, చిత్తశుద్ధితో ఉన్న నాయకుడా కాదా అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే మీరు ఉదాహరణ తీసుకోండి, ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా సరే స్పందించే దానికంటే ముందే Pawan Kalyan గారు స్పందిస్తారు. మరి అటువంటి Pawan Kalyan గారు ఇప్పుడు స్పందించలేదో, లేకపోతే అందుబాటులో లేడో, లేకపోతే ఎందుకు ఆయన విషయం బయటకు రాలేదో అని చెప్పేసి చాలామంది అనుకోవచ్చు. అయితే అసలు Pawan Kalyan గారి గురించి తెలిసిన ఏ ఒక్కరు కూడా ఈ అంశాన్ని ప్రస్తావించరు నాకు తెలిసి అయితే. ఎందుకంటే ఆయన ట్రాక్ రికార్డు తీసుకోండి, ఆయన ఎప్పుడు కూడా చాలా సింపుల్గా ఉండే వ్యక్తి, పైగా ప్రజలే నాకు కావాలి అని చెప్పేసి చాలా ఆడంబరమైన జీవితాన్ని కూడా ప్రక్కన పెట్టేశారు. ఆయన విలాసవంతమైన జీవితాన్ని ప్రక్కన పెట్టేశారు, సినిమాలను తోసేశారు పక్క, ఇంకా ఆయన ఆదాయం అన్నీ ప్రక్కన పెట్టేశారు. చివరికి ఆయన దగ్గర ఒక్కొక్క ఒకానొక సమయంలో డబ్బులన్నీ కూడా అయిపోయినాయి అని చెప్పేసి ఆయనే స్వయంగా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అటువంటి పరిస్థితులు ఆయన ఎందుకు ఆయనకు అవసరమా? ప్రజల కోసం ఆయన వచ్చి ఆయన కుటుంబ సభ్యులని, ఇంట్లో ఆడపిల్లల్ని, ఆయన సోదరిమణుల్ని, ఆయన తల్లిని అందరినీ కూడా రోడ్డు మీద లాగి తిడుతుంటే కూడా భరాయించవలసిన పరిస్థితి ఎందుకు ఆయనకి అవసరం ఆయనకి? సో మరి ఆ కుటుంబ సభ్యులకి ఏంటో కానీ తెలియదు, వాళ్ళకి అదొకటి, ప్రజలంటే అదొక రకమైన అభిమానం, మితిమీరిన అభిమానం. సో దానికోసం ఇక ఆ కుటుంబ సభ్యులు ఎంత దానికైనా సరే ఇక వాళ్ళు రెడీ అయిపోతారు, ఎన్ని తిట్లు తినడానికైనా, ఎన్ని నిందలు భరాయించడానికైనా సరే. అది చిరంజీవి గారికి తప్పలేదు, నాగబాబు గారికి తప్పలేదు, ఇప్పుడు Pawan Kalyan గారు అనిపిస్తూ ఉన్నారు. సో ఈ తరుణంలో, ఈ విపత్తు సమయంలో Pawan Kalyan గారు ఏమైపోయారు అనేది పెద్ద హాట్ టాపిక్గా మార్చేసి రాష్ట్ర ప్రజానీకానికి ఏదైనా బూచిగా చూపించాలని చెప్పేసి అనుకుంటున్నారో ఏంటో అర్థం కావట్లేదు. కానీ Pawan Kalyan గారి గురించి తెలిసిన వాళ్ళు ఏ ఒక్కరు కూడా ఆ విధంగా మాట్లాడరు. ఎందుకంటే ఆయన అటువంటి జీవితాన్ని ప్రక్కన పెట్టేసి, ఆయన ఆదాయ వనరులను కూడా ప్రక్కకు తోసేసి, ఆయన వచ్చి ఎండ అనక పగలనక రాత్రి అనక ఎందుకు తిరుగుతున్నారు? ఆయన ఏదో ప్రజాసేవ చేయాలి. ఆయన సొంత డబ్బులే కదండి, ముప్పై కోట్ల రూపాయలు అనుకుంటా సుమారుగా ఆయన ఖర్చు పెట్టింది మూడు వందల మంది రైతులకి. అది ఎవరైతే కౌలు రైతులు ఆత్మహత్య చేసుకుంటారు వాళ్ళకి ఎవరిస్తారండి? పది రూపాయలు ఇస్తే వంద సార్లు చెప్పుకునే వాళ్ళు ఉన్నారు ఈ జనరేషన్లో.
అటువంటిది ఆయన ఏదైతే కౌలు రైతులు ఆత్మహత్యకు పాల్పడ్డారో ఆ కుటుంబ సభ్యులకి లక్ష రూపాయలు ఆర్థిక సహాయం చేసి, పైగా ఆయన ఒకసారి కూడా అధికారం చేపట్ల, పోనీ ప్రజాస్వామ్యం ఏదో లూటీ చేసేసారు అనుకోవడానికి కూడా, ఏదో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒకే ఒక సీటు గెలిస్తే ఆ ఒక సీటును కూడా వాళ్ళు కైవసం చేసేసుకున్నారు, వాళ్ళు స్వాధీనపరిచేసుకున్నారు. సో ఈ తరుణంలో ఆయన మొన్న ఎన్నికల్లో పోటీ చేశారు కదా, సో ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలుచుకున్నారు కదా. ఎందుకని? ప్రజలు అర్థం చేసుకున్నారు ఆయన సేవా విధానం ఎలా ఉంటుంది, ప్రజల పట్ల కమిట్మెంట్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో ఆయన గతంలో చేసినవన్నీ మర్చిపోతారా? ఎవరు మర్చిపోరు అంత తేలిగ్గా. కావాలని కొంతమంది చేసుకోవడం తప్ప. ఇప్పుడు ఉద్దానం సమస్య వెలుగులోకి తీసుకొచ్చింది ఎవరు? ఇదే Pawan Kalyan గారు కదా. రోడ్లు రోడ్లు దీనావస్థలో ఉన్నాయి, అధ్వానంగా ఉన్నాయి అని చెప్పేసి ఆయన ఇచ్చిన పిలుపు మేరకే కదా జన సైనికులు ఏదైతే దానిపైన రోడ్ల పైకి వచ్చారో అప్పుడు కదా ఈ మరమ్మతు కార్యక్రమాలైనా జరిగింది. ఇలా ఒకటి కాదు అనిగా రెండు కాదు చాలా జరిగినాయి. సో ఆయన గుర్తించిన తర్వాత అవి పరిష్కరించబడ్డాయి. అటువంటి Pawan Kalyan గారు ప్రజల పట్ల ఎంత చిత్తశుద్ధితో ఉంటారు. మరి ఇంత విపత్తు వచ్చినప్పుడు ఆయన రాలేదు అంటే రాలేకపోయాడు అనే కదా అర్థం చేసుకోవాల్సింది. సో దాన్ని కూడా రాజకీయం చేసి మాట్లాడితే చివరికి ఆ విధంగా మాట్లాడి కూడా వాళ్ళు విలువ పోగొట్టుకుంటున్నారు అని చెప్పేసి అయితే చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే Pawan Kalyan గారు గత కొన్ని సంవత్సరాలుగా ఆయన ఈ యొక్క ప్రచారాల్లో ఉండి చివరికి కుటుంబ సభ్యులతో కూడా పది నిమిషాలు గడపలేని పరిస్థితుల్లో ఉంటే ఎట్టకేలకు ఇప్పుడు కాస్త రిలాక్స్ అవుదాం అనేది కూడా ఆయన మామూలుగా హంగు ఆర్భాటాలన్నిటికీ దూరంగా ఉండే వ్యక్తి. పోనీ నేనేదో స్పెషల్గా ఉండాలనేది కూడా కాదు. ఆయన చాలామంది నాకు పరిచయం ఉన్న వాళ్ళు ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి సెట్లు ఎలా ఉంటారంటే యూనిట్లో ఉన్న సభ్యులందరికీ కూడా ఇంక్లూడింగ్ లైట్ మ్యాన్, కెమెరామెన్ దగ్గర లైట్లు పెట్టే వ్యక్తి ఉంటాడు కదా, ఆ లైట్స్ బాయ్ కూడా ఒకే రకమైన భోజన సదుపాయాలు. Pawan Kalyan గారు ఏం తింటారో ఆ లైట్ బాయ్ కూడా అదే ఉండాలంట. ఆ విధానంలో ఆయన అనుసరిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తి ఈ జన్మదినంకి ఆయన కుటుంబ సభ్యులతో కలిసి బయట దేశాలకు వెళ్ళాలి అని చెప్పేసి అనుకున్నారు. ఎక్కడ మొత్తానికి అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళాలని చెప్పేసి అయితే ఆయన అనుకున్నారు. ఈ క్రమంలో అది యాదృశ్చికమో మరి దాన్ని ఎట్లా చెప్పాలో దురదృష్టమో ఏదైనా కానీ విపత్తు వచ్చింది. అదే సమయంలో ఆయన అక్కడ కమిట్ అయిపోయి ఆయన ప్రోగ్రాంలో స్కెడ్యూల్లో ఉన్నాడు. ఈలోపే ఏదో ఇదైపోయినట్టుగా ఓ ప్రక్కన సహాయక చర్యలు కావచ్చు ఏదైనా సరే జరగట్లేదు అని అంటే ఖచ్చితంగా అప్పుడు Pawan Kalyan గారిని కూడా మాట్లాడవచ్చు తీసుకొచ్చి. స్వయాన ముఖ్యమంత్రి గారే అక్కడ వరదల్లో ఆయన బోట్లు వేసుకొని తిరుగుతున్నారు, మోకాల్లో నీళ్ళున్నా వెళ్ళిపోతున్నారు, అసలు ఎక్కడ కూడా తగ్గట్లేదు ఆయన. ఓ పక్కన IT minister మరియు ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినటువంటి నారా లోకేష్ గారు, ఆయన ఆ నీళ్ళలో బురద నీళ్ళలో పడి తిరుగుతున్నారు. అలాగే ప్రతి నియోజకవర్గ ఆ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, లేదా జిల్లా మంత్రులు కావచ్చు, అందరూ ఈ సహాయ చర్యలు కావచ్చు, వాటన్నిటిలో భాగస్వాములు అయ్యారు కదా. కానీ Pawan Kalyan గారు మాత్రం కనపడతలేదు అంటారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆ సహాయక చర్యలో పాల్గొన్నారో ఆయన ఏమంటున్నారు, ఇదిగో పబ్లిసిటీ కోసం తిరుగుతున్నాడు ఆయన, ప్రచారం కోసం తిరుగుతున్నాడు అని చెప్పేసి అంటున్నారు. మరలా ఏది ఆఫీసులో కూర్చొని మానిటరింగ్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా గ్రౌండ్ లెవెల్లో రారు కదా, అందు గురించి ఈ విధంగా అన్నారు. ఏది ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారిని నిన్నగాక మొన్న అనుకుంటా, ఆయన సింగనగర్ వచ్చి ఫస్ట్ టైం ఆ నీళ్ళలోకి దిగింది ఆయన. ఇదే ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఎక్కడున్నారండి? స్టేజీలు కట్టించుకోవడం, అక్కడికే తెప్పించుకోవడం, ఏది తడిసిన ధాన్యాలు కావచ్చు, ఏదైనా కావచ్చు. దానికి ముందు కూడా లిమిటెడ్ పర్సన్స్ అనమాట, బ్యారిగేడ్లు, పరదాలు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా ఉన్నారా? డేంజర్ అని చెప్పినా కానీ ఆయన బోట్లో ఆ సేఫ్టీ జాకెట్ వేసుకుని వెళ్ళిపోతా ఉన్నారు. సో అట్లా ఉంటుంది అనమాట. ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడికి అను ఏదో అలా చేసేద్దాం అనుకుంటే ఇట్లా ఉంటుంది డిఫరెన్స్. సో ఇక్కడ ఆ విధంగా సర్వీసులు వాళ్ళు చేస్తున్నా కానీ ఏమైపోయారు అని అని చెప్పేసి అని అంటున్నారంటే ఇక దీన్ని బట్టి ఏమన్నా అర్థం చేసుకోవాలో మీరే చెప్పండి. Pawan Kalyan గారు ఎటువంటి నాయకుడు అనేది చిన్నపిల్లవాళ్ళ దగ్గర నుంచి వృద్ధుల వరకు తెలుసు. అంతెందుకండి, చాలామంది Pawan Kalyan గారిని ఎవరెవరైతే ఒకానొక సమయంలో Pawan Kalyan రాజకీయం రాదు, Pawan Kalyan అసలు నాయకుడే కాదు అని అన్నవారు కూడా Pawan Kalyan చాలా హుందాగా ప్రవర్తిస్తున్నాడు, ఆయన సామాన్యుడు కాదు, ఇవాళ Pawan Kalyan లేకపోతే రాష్ట్రం ఏమైపోయేది అదే అన్న వాళ్ళే ఉన్నారు. మరలా ఎవరైతే విమర్శించారో ఆ విమర్శించిన నోళ్లే ఇవాళ పొగుడుతున్నాయి Pawan Kalyan గారిని. సో అటువంటి వ్యక్తిని పట్టుకొని ఇవాళ కనిపించలేదు అని చెప్పేసి ఇలా మాట్లాడుతున్నారు అని అంటే అదే విషయం. సో ఆయన ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు, దాని గురించి డోకా లేదు, ఆ విషయం అందరికీ తెలిసిందే. ఆయన సొంత కుటుంబ సభ్యుల్ని అందరిని ప్రక్కన పెట్టేశాడు కదా, అందరిని ప్రక్కన పెట్టేసి ఆయన నేను యుద్ధం చేస్తానని చెప్పేసి ఆయన తిరిగాడు. ఆయన ఆయన కుటుంబ సభ్యులు కూడా బాధపడతా ఉన్నారు, నీకు ఎందుకు వచ్చిన తిప్పలు నాన్న, మనకెందుకు హ్యాపీగా బతకొచ్చు కదా అని చెప్పేసి. బ్రతకలేరా, ఆయన కావాలనుకుంటే విలాసవంతమైన జీవితం, నాడు నాలుగు గోడల మధ్య ఉండి హ్యాపీగా ఎవరు ఎట్టబోతే నాకెందుకు అనుకోవచ్చు. కానీ ఆయన ఊరుకోలేడు, ఆయన వల్ల కాదు అది, ఎవరన్నీ చెప్పినా అదొక వ్యసనం అనమాట ఆయనకి, Pawan Kalyan గారికి, ప్రజాసేవ ప్రజాసేవ అనేది. సో ఈ క్రమంలో ఇక ఆయన ఎవరెన్ని చెప్పినా, నువ్వు కా తాళ్ళుతో కట్టేసినా సంఖ్యలతో బంధించినా ఆయన ఉండలేరు, ఆయన వల్ల కాదు. సో అప్పటికి ఏదైతే నిన్న విరాళాలకు సంబంధించిన అంశం వచ్చిందో Pawan Kalyan గారు ఇమీడియట్గా తను కోటి రూపాయలు ప్రకటించిన విషయం తెలిసింది. అఫ్కోర్స్ ఈయనకి ఇట్లాంటివన్నీ కూడా కామనే. ఆయనకి ఏంటి అంటే ఎక్కడికక్కడ ఆయన డబ్బులు దాచుకోవటము, లేదా ఎలా పడితే అలా సంపాదించుకోవడమో తెలియదు. సో ఉన్నది దాచుకోవడం అసలు చేత కాదు. సో నేను కోటి రూపాయలు విరాళం ప్రకటించారు. అఫ్కోర్స్ ఇవన్నీ కూడా చాలా మామూలు అనుకోండి. ఎన్ని చేసినా కానీ ఏదో అంటారు కదా, కాయలున్న చెట్టుకి రాళ్ళ దెబ్బలు అన్నట్టుగా Pawan Kalyan గారు ఒకే ఒక్కసారి ఆయన కనపడకపోయేసరికి ఈ విధమైన విమర్శలు చేస్తున్నారు. ఇట్లాంటి విమర్శలు చేస్తే చివరికి ఎంతో కొంత ఆ ప్రజలకి కాస్త మీ పైన గౌరవం ఉన్నది కూడా అది పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు ఎవరైతే విమర్శిస్తున్నారో అని చెప్పేసి అయితే చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో దాన్ని పెట్టుకొని అన్నీ తెలిసి కూడా కావాలనే ఇలా రెచ్చగొట్టేలాగా మాట్లాడుకుంటున్నారు అంటే ఇక దీనిని బట్టి ఇందులో కూడా రాజకీయం చూశారంటే ఇక దానికి మించిన దరిద్రం అనాలో దౌర్భాగ్యం అనాలో అది మీరే డిసైడ్ చేసుకోండి. సో ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే Pawan Kalyan ఎక్కడున్నాడు అనే దానికైతే సమాధానం దొరికిందని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు మనం మాట్లాడుకున్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.